Friends, welcome to Narasimha postal exams. నేను మీ నరసింహ. మనం ఈరోజు వీడియోలో శ్రీ శబరిమల స్వామి అయ్యప్ప స్వామి ప్రసాదం మన ఇంటి వద్దకి ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకుని తెచ్చుకోవచ్చో చూద్దాం. శబరిమల స్వామి ప్రసాదం మన ఇంటి గుమ్మం వద్దకు ఎలా బుక్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అయితే అసలు శబరిమల ఆలయం పరిచయం చూస్తే ఒకసారి, శబరిమల శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద వార్షిక తీర్థయాత్రా స్థలాలలో ఒకటి. మండలం మరవిలక్కు కాలంలో లక్షలాది మంది భక్తులు సందర్శిస్తారు. ఇండియా పోస్ట్ సేవలు ఇప్పుడు ఈ పవిత్రతను మీ ఇంటి వద్దకు తీసుకొస్తున్నాయి. ప్రయాణం చేయలేని భక్తుల కోసం పరిష్కారం. ప్రయాణం చేయలేని భక్తులకు ఇండియా పోస్ట్ మరియు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు సహకారంతో స్వామివారి ప్రసాదం నేరుగా మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తుంది. పవిత్ర ఆశీర్వాదాలను పొందే సులభమైన మార్గాన్ని ఈ ఇండియా పోస్ట్ మనకి కల్పిస్తుందన్నమాట. ప్రసాదం డెలివరీ సేవా ప్రక్రియ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి బుకింగ్ చేసుకోవచ్చు. ఈ చెల్లింపు అంటే ఈ పేమెంట్ ద్వారా మనం మనీ అమౌంట్ని పేమెంట్ చేయడం ద్వారా స్పీడ్ పోస్ట్ ద్వారా పార్సిల్ పంపిణీ అనేది ట్రావెన్కోర్ దేవస్థానం, అయ్యప్ప స్వామి టెంపుల్ దేవస్థానం మనకి భక్తుల యొక్క ఇంటి గుమ్మం వద్దకే ప్రసాదం డెలివరీ చేస్తుంది పోస్ట్ ఆఫీస్ ద్వారా. ప్రసాదం ప్యాకేజీ వివరాలు ఒకసారి మనం చూస్తే ఏముంటాయంటే, ఆవరణ ప్రసాదం అంటే స్వామివారి పని ప్రసాదం డబ్బా ఉంటుంది కదా అది, అందులో మళ్ళీ విభూది, మంజల్ అంటే కుంకుమ, పసుపు, నెయ్యి, అష్టోత్తరార్చన యొక్క ఇవన్నీ కూడా ఈ ప్యాకేజీలో ఏముంటాయంటే మనకు ఆవరణ ప్రసాదం, విభూది, మంజల్ అంటే పసుపు, కుంకుమ, నెయ్యి, అష్టోత్తరార్చన యొక్క ప్రసాదం. ప్యాకేజీ ఎంపికలు ఎలా ఉన్నాయంటే, ఒక ఆవరణ డబ్బా ప్లస్ ఈ మిగతా మనం చెప్పుకున్నాం కదా విభూది, కుంకుమ, పసుపు, నెయ్యి, అష్టోత్తరార్చన కలిపి ఎంత పేమెంట్ ఇవ్వాలి, 520 అంటే 520 రూపాయలు మనం పేమెంట్ చేస్తే ఒక ఆవరణ డబ్బాతో పాటు ఇవి కూడా వస్తాయన్నమాట. అలాగే 4 ఆవరణ డబ్బాలు తర్వాత ఈ ప్రసాదం, మిగతా ప్రసాదం కుంకుమ, పసుపు, నెయ్యి, అష్టోత్తరార్చన, విభూది అన్నీ కలిపి 960 రూపాయలు మనం పేమెంట్ చేయాలి. అలాగే 10 ఆవరణ డబ్బాలు అలాగే మిగతా ప్రసాదాలు అన్నీ కలిపితే 1760 రూపాయలు. ఇలా మనకి ఎంత అవసరమో మనకి ప్రసాదం మన చుట్టూ మన బంధువులకి వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి పంచిపెట్టడానికి మనం ఈ విధంగా ప్రసాదం ప్యాకేజీ వివరాలు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. వినియోగదారులు సంతృప్తి. భక్తులు దేశమంతటా సంతోషంగా స్వామివారి ప్రసాదాన్ని పొందుతున్నారు. ఇంటికి నేరుగా డెలివరీ వల్ల ప్రయాణ భారం తగ్గుతుంది. ప్రాజెక్టుపై స్పందన చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఇప్పుడు మనకి చాలామంది అంత దూరం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ పోస్టల్ సర్వీస్ ద్వారా స్వామివారి ప్రసాదాన్ని, ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఇన్ కేస్ చాలామంది స్వాములు కొండపైకి వెళ్ళి అక్కడ అన్ని ప్రసాదం డబ్బాలు కొనుక్కుని అది లగేజ్ ఎక్కువయ్యి బరువుతో రాలేకపోయిన వాళ్ళు కూడా అక్కడే బుక్ చేసుకుని వాళ్ళు ఇంటికి వచ్చే టైంకి నెక్స్ట్ డే మనకి ఇక్కడ డెలివరీ అనేది కూడా జరుగుతుంది అనమాట. ప్రసాదం ఎలా బుక్ చేయాలంటే భారతదేశంలోని ఏ డిపార్ట్మెంటల్ పోస్ట్ ఆఫీస్లోనైనా బుక్ చేయించవచ్చు అనమాట. మనం భారతదేశంలో ఎస్ఓ కానీ హెచ్ఓ కానీ ఏదైనా పోస్ట్ ఆఫీస్కి మనం వెళ్ళి ఈ చెల్లింపు అంటే ఈ పేమెంట్ విధానం ద్వారా మనం డబ్బులు కడితే ఏమని పెట్టాలి, అక్కడ బిల్డర్ పేరు శబరిమల ప్రసాదం అని చెప్పేసి బిల్డర్ ఐడి ఇక్కడ మనకి ఇచ్చారు కదా 70020. ఈ బిల్డర్ ఐడికి మనం అమౌంట్ అనేది మనం ఇందాక చెప్పుకున్న అమౌంట్ మనం పేమెంట్ చేస్తే మన ఇంటి అడ్రస్ అది ఇస్తే మనకి ఖచ్చితంగా తొందరలోనే డెలివరీ అనేది చేస్తారనమాట. Okay friends, thank you for your cooperation. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేయండి, చేసి నన్ను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye.